ఓం బ్రహ్మార్పణం. భావము నువే బాహ్యము నువే బ్రహ్మమా ఈ బ్రహ్మాండమంతా బ్రహ్మమయమే బ్రహ్మమా. భావము నువే బాహ్యము నువే బ్రహ్మమా ఈ బ్రహ్మాండమంతా బ్రహ్మమయమే బ్రహ్మమా. ప్రణవం నువ్వే ప్రళయం నువ్వే ప్రాణం నువ్వే పాశం నువ్వే సృష్టి ప్రకాశం దృష్టి ప్రసారం వేద ప్రమాణం సాధు ప్రయాణం నువ్వే బ్రహ్మమా.
కావాలంటే దీపం వెలిగించాలి, అందుకనే దీపావళి. దీపావళి యొక్క ధ్యేయం అది. అంతేగాని దీపాలు వెలిగించడం మనం ఆనందంగా ఉన్న ఆనందంగా ఉండడం కాదు. అంటే మనం కావాలి అంటే ఆ స్థితి రావాలి అంటే, అంటే మనకి ఎంతవరకు దీపావళి, మనకి ప్రతి పండుగ అమ్మ చేయిస్తారు కదా, ఎందుకు చేయిస్తున్నారు పండుగ? ఈ పండుగ అంతా సాకారంలో నిరాకారంలో కూడా ఉంది ఇది. ఎందుకని మనం జ్యోతిర్గమయ తమసోమ జ్యోతిర్, తమస్సు అంటే చీకటి, అంధకారం, అంధకారం అంటే అజ్ఞానం, అజ్ఞానం నుంచి జ్యోతిర్గమయ. అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపం ఉంది, అది ఏ దైవం. పాటలు మనం విన్నాం కదా, ఆ గుడిలో దీపం ఉంది అంటే అక్కడ రాయించారు, ఆరుని దీపం ఉంది మీ లోపల, ఒక దీపం ఉంది లోపల. అదేమిటి అది? అది వెలిగించడం, అది వెలిగించాలి. అంటే ఇది వెలిగిస్తే మనం ప్రతి సంవత్సరం జ్ఞాపకం తెచ్చుకుంటాం. ఓహో దీపం వెలిగిస్తే దీపారాధన ఎందుకు చేస్తున్నారు, ఎందుకు వెలిగిస్తున్నారు, ఒక అనుభవం. పిల్లలు కదా వాళ్ళు, వాళ్ళు నాకు వాళ్ళనే అన్ని నమ్మలేరు. ఈ దీపారాధన ఉద్దేశం ఏమిటి, ఇన్ని దీపాలు వెలిగించిన ఉద్దేశం ఏమిటి, చాలా భావాలు ఉన్నాయండి ఇవన్నీ. అంటే నరక చతుర్దశి నరకుడిని సంహారం చేయడం, మన నరకంలో పోకుండా ఉండడం, అవి పెట్టి మరి వధిస్తుండగా వధిస్తుండగా వచ్చింది అమ్మ ఆరో అవతారంగా. చంద్రుడు విషం అన్నీ వచ్చాక ఐరావతం అన్నీ వచ్చాయి. అవన్నీ వచ్చాక అమ్మ వచ్చింది. ఇవాళ మహర్షి పుట్టినరోజు అనమాట. కానీ ఎవరైతే దీపారాధన అలా ఉంటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు వస్తాయి, భోగభాగ్యాలు వస్తాయి, వైరాగ్యం కావాలి, మోక్షం కావాలి. అంటే బతుకున్నంతకాలం అనుభవించాలి. ఇప్పుడు భగవంతుడు ఇచ్చింది ఏది మనం వదలకూడదు, హాయిగా ఉండాలి. కాపురం చేసుకోవద్దని అమ్మ చెప్పట్లేదు, హాయిగా ఉండొద్దని అమ్మ చెప్పట్లేదు, మీరు తినొద్దని ఏం చెప్పట్లేదు, ఉపవాసాలు చేయమని అమ్మ చెప్పట్లేదు. సుఖంగా ఇక్కడ వస్తే మనకి అన్నీ చేయించి తినిపించి పంపిస్తుంది అమ్మ. ఇది ఒక యాగం, శక్తి వస్తుంది.
తింటే శక్తి వస్తుంది. అది
శక్తి అంటేనే అది లోపల ఉన్న శక్తి. అది అది ఆ శక్తి ప్రజ్వలనం అవ్వాలి. శక్తి ప్రజ్వలనం అవ్వాలంటే లోపల ఉన్న అగ్ని ఉంది, దాన్ని సంతృప్తి పరచాలంటే శక్తిని లోపల వేయాలి. వేసేది ప్రజ్వలనం చేయాలి, మదనం చేయాలి. చేస్తే వచ్చేదే ఆ లక్ష్మి. అందుకే అష్టలక్ష్మి అంటే కుటుంబం బాగుండాలి, సంతానం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యం బాగుండాలి, విద్య బాగుండాలి, అన్నీ బాగుండాలని అష్టలక్ష్మి. ధైర్యం ఉండాలి, విజయం సాధించాలి. మనకి మన ఫైనల్గా ఇక్కడ వచ్చాక మన విజయం ఏంటనుకుంటున్నారు? బ్రహ్మార్పణ.
ఆ స్థితి రీచ్ అవ్వాలి తెలియదు. మనం ఎవరు అలా కోరుకోకూడదు. మన లోపల ఈ జీవుడు పడే బాధ 9 ఏళ్ళు బయటకు వచ్చింది, చాలా అవస్థ పడుతూ ఉంటుంది. అది జననం, అదే మరణం. ఆ ఏడుస్తూ ఉన్నాం, ఏడిపిస్తూ పోవడం, ఇది వచ్చి బాధ అంతాను. అది లేని స్థితిలో కావాలని ఉన్నాను కోరుకుని ఈ దీపారాధన చేస్తాం. ఈ అఖండ జ్యోతి, అమ్మ అఖండ జ్యోతి
ఎవరు కదిలినా చూస్తూ ఉంటారు.
అది. కాబట్టి బ్రహ్మార్పణం. నేనే బ్రహ్మం నేనే అంతా,
నేనే బ్రహ్మం నేనే అంతా,
నేనే బ్రహ్మం నేనే అంతా,
నేనే బ్రహ్మం నేనే అంతా,
నేనే ఉన్నది ఉన్నది నేనే,
నేనే ఉన్నది ఉన్నది నేనే,
నేనే ఉన్నది ఉన్నది నేనే.
భావము నువ్వే బాహ్యము నువ్వే బ్రహ్మమా ఈ బ్రహ్మాండమంతా బ్రహ్మమయమే బ్రహ్మమా. ప్రకృతి ప్రకంపన ప్రసన్నం ప్రకోపం ప్రమోదం ప్రమాదం ప్రావీణ్యం ప్రతాపం జ్ఞాన ప్రవేశం అజ్ఞాన ప్రగల్భం, జ్ఞాన ప్రవేశం అజ్ఞాన ప్రగల్భం, అన్నీ నువ్వే అంతా నువ్వే బ్రహ్మమా. భావము నువ్వే బాహ్యము నువ్వే బ్రహ్మమా ఈ బ్రహ్మాండమంతా బ్రహ్మమయమే బ్రహ్మమా. ప్రగతి ప్రణతి ప్రజ్ఞా జగతి, ప్రగతి ప్రణతి ప్రజ్ఞా జగతి, ప్రభావం ప్రచండం ప్రభాతం ప్రాకారం, ప్రభావం ప్రచండం ప్రభాతం ప్రాకారం, ప్రభుపాలన ప్రాయశ్చిత్తం ఆంతర్య ప్రలోభం, ప్రభుపాలన ప్రాయశ్చిత్తం ఆంతర్య ప్రలోభం, అంతులేని ప్రశాంతం నువ్వే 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 బ్రహ్మమా. భావము నువ్వే బాహ్యము నువ్వే బ్రహ్మమా ఈ బ్రహ్మాండమంతా బ్రహ్మమయమే బ్రహ్మమా ఈ బ్రహ్మాండమంతా బ్రహ్మమయమే బ్రహ్మమా. బ్రహ్మార్పణం. అయిపోయింది.
కేదారేశ్వర స్వామినే నమః.